హలో అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. ఇక్కడ తండ్రి మనం ఎక్కడున్నా సరే ఆయన మనతో ఉంటారు. మనం ఎడారిలో ఉన్నా సరే ఆయన మనతోనే ఉంటారు. మన ముందు ఆయన నడుస్తారు. మనం ఏ శ్రమ గుంటైనా వెళ్ళినా ఆయన ఖచ్చితంగా మనతో ఉంటారు, మన ముందు ఉంటారు, మన ప్రక్కన ఉంటారు. కాబట్టి ఇది నమ్మి మీరు కూడా మాతో కలిసి ఈ పాట పాడతారా?
ఎడారి త్రోవలు నే నడిచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడిచిన జయ వీరుడా, నా విజయ సంకేతమా, నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము, నీవే నీవే నా ఆనందము, నీవే నా ఆధారము.
చూసారా అండి? Thank you. Praise Lord.